Praise the lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథంలో నుండి యిర్మీయా రాసినటువంటి గ్రంథము పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడు ఎవడు అని వాక్యం మనకి వివరిస్తుంది. ఇక్కడ మనము హృదయం గురించి మనము తెలుసుకుందాము. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడు ఎవడు అని వాక్యం మనకు వివరిస్తుంది. హృదయము మన యొక్క బైబిల్ నందు మనకు హృదయం గురించి చాలా విధములుగా రాయబడి ఉన్నది. హృదయం యొక్క రకాలు మనం చూసినట్లయితే, హృదయంకు నిర్వచనం చూసినట్లయితే మనము హృదయం అనగా హృదయం అనే పదమునకు సాధారణంగా మానవుల యొక్క కోరికలను మనకి ఇక్కడ సూచిస్తుంది. అదేవిధంగా హృదయము యొక్క తలంపులు ఊహలన్నీ కూడా ఈ యొక్క తలంపులు ఊహలన్నీ కూడా చెడ్డవై ఉంటున్నవి. అంత మాత్రమే కాకుండా ఇక జ్ఞానమునకు, తర్వాత మనసునకు, తర్వాత బాధకు, సంతోషమునకు, అదేవిధంగా విరోధమునకు, ప్రేమకు కూడా సూచన అయి ఉంటుంది ఈ యొక్క హృదయము. ఇక హృదయం యొక్క రకాలు మనము తెలుసుకున్నట్లయితే, హృదయం యొక్క రకాలను మనం తెలుసుకున్నట్లయితే మొదటిగా చూసినట్లయితే రాతి హృదయము. యెహెజ్కేలు పదకొండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో మనకి ఈ యొక్క రాతి హృదయం గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. వారు నా కట్టడలను నా విధులను అనుసరించి గైకొన్నట్లు నేను వారి శరీరంలో నుండి రాతి గుండెను తీసివేసి వారికి మాంసపు గుండెను ఇచ్చి వారికి ఏక మనసు కలగజేసి వారి యందు నూతన ఆత్మను పుట్టింతును అని వాక్యము మనకి వివరిస్తుంది. రాతి హృదయము, రాతి హృదయము ఇక్కడ గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. అదేవిధంగా ఈ యొక్క రాతి హృదయము తర్వాత కఠిన హృదయాలు కల కలిగినటువంటి వారు నాశనం పొందుదురు అని కూడా దేవుని వాక్యం మనకి వివరిస్తుంది. సామెతలు ఇరవై తొమ్మిది ఒకటవ వచనంలో ఈ యొక్క రాతి హృదయము తర్వాత కఠిన హృదయం కలిగినటువంటి వారు నాశనము పొందుతారని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. రెండవదిగా చూసినట్లయితే మనము సం చంచల హృదయము. యెషయా ముప్పై ఐదవ అధ్యాయము నాలుగవ వచనము. భయంతో కూడినటువంటి హృదయము స్థిమితం లేనటువంటి హృదయమై ఉంటుంది. ఇక్కడ అంటే చంచలం కలిగినటువంటి హృదయము. ఉదాహరణకు మనం చూసినట్లయితే పేతురును చూద్దాము. పేతురు నీవే అయితే నీళ్ళ మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవు ఇమ్మని ఆయనతో అనెను. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసు యొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచాడు. కానీ గాలిని చూచి భయపడి మునిగిపోసాగి ప్రభువా నన్ను రక్షించుమని కేకలు వేశానని మత్తయి సువార్త మనకు పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి మనకి ముప్పై ముప్పై ఒకటి వచనాల్లో మనకి వివరిస్తుంది. పేతురు మనసు గాలిని చూచి ఇక్కడ చలించినది. అందువలన ప్రభు దగ్గరికి ఆయన పోలేక పోయి ఉన్నాడు. పేతురు భయపడి ఉన్నాడు. స్థిమితం లేనటువంటి హృదయము, చంచలమైనటువంటి హృదయము. మూడోదిగా చూసినట్లయితే నూతన హృదయము. నూతన హృదయము, కొత్త మనసును, నూతన మనసును, నూతన గుండెను, నూతన నిబంధనలో మనము గమనించినట్లయితే ఇక్కడ సౌలు బహు దుర్మార్గుడై ఉంటున్నాడు. అపొస్తలుల కార్యము ఎనిమిదవ అధ్యాయం ఒకటి నుంచి మూడు వరకు మనము చూడొచ్చు. సౌలు ఇంటికి వచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచుండెను అని వాక్యము మనకి వివరిస్తుంది. సౌలు దుర్మార్గుడై ఉంటున్నాడు, క్రైస్తవుల్ని హింసించినటువంటి వాడై ఉంటున్నాడు. కానీ అదే సౌలు అపొస్తలుల కార్యము తొమ్మిదవ అధ్యాయము మూడో నుంచి మనము ఆరు మన మూడు తొమ్మిది మూడు అదేవిధంగా మనం వచనాలు అక్కడ చూసినట్లయితే ఇదే అపోస్తుల కార్యం కార్యంలో సౌలు దైవ దైవ దర్శనము పొందినట్లుగా మనము చూస్తున్నాము. దేవుడు అతని యొక్క జీవితాన్ని, మనసును తర్వాత క్రియలను కూడా మార్చినట్లుగా మనము చూస్తున్నాము. నూతన హృదయంను నీకు ఇచ్చేదను, నూతన స్వభావం నీకు కలగ చేస్తాదను, రాతి గుండె నీలో నుండి తీసివేసి మాంసం గుండెను నీకు ఇచ్చేదనని యెహెజ్కేలు ముప్పై ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనం కూడా మనకి చూపిస్తుంది. సౌలు దుర్మార్గుడే, క్రైస్తవులను హింసించువాడే, కానీ దేవుడి అతన్ని దర్శించి తనకి నూతన మనసును ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. నూతన హృదయము సౌలుకు ఇక్కడ ఇవ్వబడినట్టుగా చూస్తున్నాము. సౌలు పౌలుగా మార్చినట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా నాలుగోది చూసినట్లయితే మెత్తని హృదయము. మెత్తని హృదయము అనగా అది కరిగేటిదై ఉంటుంది. అంత మాత్రమే కాకుండా ప్రేమ కలిగినటువంటి హృదయమై ఉంటుంది, పరిచర్య చేయి హృదయమై ఉంటుంది. మెత్తని హృదయమను పలక మీద జీవము గల ఆత్మతో పరిచర్య మూలంగా రాయబడిన క్రీస్తు యొక్క పత్రికలమై ఉన్నట్టుగా మనం చూస్తున్నాము. మెత్తని హృదయము. అది కాకుండా మనం ఐదవగా చూసినట్లయితే ధ్యాన హృదయము. కీర్తనలు పంతొమ్మిది పద్నాలుగులో మనము చూడొచ్చు. వాక్యము నిమిత్తము ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి ధ్యానించు వారు. యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అని కీర్తనలు ఒకటి రెండు మనకు వివరిస్తుంది. దావీదు మహారాజు దేవుణ్ణి ధ్యానించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటల్లో నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారం లగునుగాక అంటున్నాడు కీర్తనలు పంతొమ్మిది పద్నాలుగులో. ఇక్కడ ధ్యాన హృదయము కలిగి ఉండాలి అనేది వాక్యం మనకి వివరిస్తుంది. అదేవిధంగా ఆరోదిగా చూసినట్లయితే యథార్థమైనటువంటి హృదయము, ఇక సహవాసం కలిగినటువంటి హృదయం ఉంటుంది. ఇది యథార్థంగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలును చేయ ఏ మేలును చేయక మానడు. కీర్తనలు ఎనభై నాలుగు పదకొండవ అధ్యాయము. యథార్థంగా ప్రవర్తించే వారికి ప్రతి మేలు కూడా దేవుడు చేసేవారై ఉంటున్నారు. అంత మాత్రమే కాకుండా యథార్థంగా బైబిల్ నందు చాలామంది యథార్థత కలిగినటువంటి వారు ఉన్నారు. మనం చూసినట్లయితే యోబును గురించి దేవుడు సాక్ష్యం ఇచ్చున్నాడు. నా సేవకుడైన యోబు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తి కలిగి చెడుతనము విసర్జించిన వాడు, ఆ మనుషుని వంటి వాడు ఎవడునూ లేడు అనే దేవుడే యోబును గురించి ఇక్కడ సాక్ష్యం ఇస్తున్నాడు. నా నా యొక్క సేవకుడు యథార్థవంతుడని, యథార్థత కలిగినటువంటి హృదయము.
ఈ యొక్క పైన హృదయాలలో ఏ హృదయాన్ని మనము కలిగి ఉన్నాము? దేవా, నా యందు శుద్ధ హృదయం కలగచేయము, నా అంతరంగంలో స్థిరమైన మనసును నూతనంగా పుట్టించుమని దావీదు మహారాజు ప్రార్థిస్తున్నాడు. దేవుడు నిన్ను నన్ను ప్రా ఏ దీవించాలి అంటే ఇక్కడ దేవా నా యందు శుద్ధ హృదయం కలగచేయమని, నా అంతరంగంలో స్థిరమైన మనసును పుట్టించమని దావీదు మహారాజు ప్రార్థిస్తున్నాడు. ఆ విధంగా మనం కూడా ప్రార్థించాలి. పై హృదయంలో ఎలాంటి హృదయము మనము కలిగి ఉన్నామో, రాతి హృదయంనా లేక సంచలన హృదయం కలిగి ఉన్నామా, నూతన హృదయాన్ని కలిగి ఉన్నామా, మెత్తని హృదయాన్ని కలిగి ఉన్నామా, ధ్యాన హృదయాన్ని కలిగి ఉన్నామా, యథార్థ హృదయాన్ని మనము కలిగి ఉన్నామా అనేది మనల్ని మనం ఒకసారి చూసుకుందాము. దేవుడు నిన్ను నన్ను మనందరినీ కూడా దీవించును కాక. మనము మంచి హృదయము కలిగి, నూతన హృదయము కలిగి దేవుడి సన్నిధానంలో మనం జీవి యథార్థతమైనటువంటి హృదయాన్ని కలిగి, ధ్యాన హృదయాన్ని కలిగి, మెత్తని హృదయాన్ని కలిగి జీవిద్దాము. దేవుడు ఈ విధంగా మనము జీవించుటకు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. దేవుడి ఇటు వాక్యాన్ని మన హృదయంలో ఫలింప చేయునుగాక. ఆమేన్.